హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న రథసప్తమి జరిగింది కదా, అందరూ బాగా చేసుకున్నారా? సూర్యనారాయణని బాగా కొలుసుకున్నారా? ఆరోగ్యం ఇచ్చేది ఆయనే కదా. మేము మా చిన్నతనం నుండి ఇలాగా జిల్లేడాకులు పెట్టుకొని తల మీద ఎర్ర అక్షతలు పెట్టి తల మీద నీళ్ళు పోసేసుకుంటాము. ఇది మాకు చిన్నప్పటి నుంచి మా పెద్దవాళ్ళు మా ఇంట్లో నేర్పించింది. కొందరికి వచ్చి ఆకుల మీద ఇవి రేగాకులు కూడా పెట్టుకుంటారంట. అది మాకు లేదండి, అట్లా అలవాటు లేదు, మాకు నేర్పించలేదు మా వాళ్ళు. మాకు ఎలా పెట్టి నేర్పించారో మేము అదే ఫాలో అవుతున్నాము. ఆ తర్వాత ఇంకా యథావిధిగా బయట వచ్చి రథం ముగ్గు వేసుకొని తర్వాత ఇంకా సూర్యనారాయణకి ఇలా రెడీ చేసుకుంటున్నాను. చిక్కుడు కాయలతో రథం చేశాను. పర్వాలే, ఓకే ఒకలా వచ్చింది. తర్వాత ఇంకా తెల్లవారి త్వరగా పని చేసేసుకోవాలని మా వారు ఊరు వెళ్తున్నారు. ఆయన వెళ్ళే లోపల చేద్దామని ఇంకా రెడీ చేసేస్తూ ఉన్నాను. ఇంకా ప్రత్యక్ష నారాయణ మనం ఫోటోలలో విగ్రహాల్లో పెట్టుకొని మనం భగవంతుణ్ణి కొలుస్తూ ఉంటాం. అచ్చంగా అయితే మనకు ప్రత్యక్షంగా కనపడేది పంచభూతాల్లో సూర్య భగవానుడు మాత్రమే మనకు కనపడేది. మనం ఎన్ని తప్పులు చేసినా ఎవరు ఏం చూడటం లేదు అని మనం తెలియకుండా తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉంటాము. కానీ వీటన్ని తప్పుల్ని ఈ పంచభూతాలు చూస్తూ ఉంటాయండి మన లెక్క వాళ్ళు సరిచేయడానికి. కాబట్టి ఎప్పుడు కూడా మనము ఏ తప్పు చేయకుండా సత్యంగా మనం ఉండగలగాలి. అంటే అబద్ధాలు ఆడకపోవడం, ఎవరిని బాధ పెట్టకపోవడం, ఒకరిని ఇబ్బంది పెట్టి వాళ్ళు బాధపడుతుంటే ఆనందించడం, ఇలాంటివి చాలా ఉంటాయి కదా. ఇట్లాంటివన్నీ మనం చేస్తూ ఉంటే మనం కరెక్టే అనుకొని చేస్తూ ఉంటాం. ఇలా కాకుండా మనం మంచిగా ఉండాలండి అంటే ఏది చేసినా ప్రత్యక్షంగా చూసే పంచభూతాలు ఉంటాయి. వాళ్ళు లెక్కలు సరి చేసుకోవడానికి, మన లెక్కలు సరి చేయడానికి వాళ్ళు రాసుకుంటారు. అదే కాకుండా సూర్యనారాయణ యొక్క పుత్రులు కూడా ధర్మాన్ని సత్యాన్ని కాపాడడానికే కదండి శని భగవానుడు కానీ యమధర్మరాజు వీళ్ళంతా కూడా సూర్యుని పుత్రులు అని చెప్తారు కదా. వాళ్ళు కూడా మనకు వాళ్ళని చూస్తేనే భయం వేస్తుంది. కానీ అసలైతే శని భగవానుడు ఎందుకు మనకు శని పట్టుకుంది, ఏనాటి శని అని అంటే మనం చేసిన పాపకర్మల్ని మనం అనుభవించి తీరాలి కాబట్టి అవి అనుభవించడానికి మనల్ని ఆయన మనకు కష్టాలు ఇస్తూ మన కష్టాలని కరిగించేస్తూ వెళ్తారు. కాబట్టి వెళ్తూ వెళ్తూ మంచి చేస్తారని అంటారు. అదనమాట వాళ్ళు అంటే మనల్ని ధర్మంగా నడుచుకునేలాగా వాళ్ళు మనల్ని చేస్తూ ఉంటారు. ఇంకా అదనమాట. అందుకనేసి మనము ఆరోగ్యంగా ఉండాలి కూడా కనుక సూర్యనారాయణని కొలిస్తే ఆరోగ్యం కూడా వస్తుంది. ఆరోగ్యం భాస్కరాదిత్యం అని అంటారు కదా. ప్రతిరోజు సూర్యనారాయణకి ఒక నమస్కారం చేస్తే చాలు, ఆయనకి ఎంతో సంతోషంతో మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, అన్నిటినీ ఇస్తాడు ఆయన. ఇంకోటి, మనం పొద్దుట కూడా సూర్యుడికి ముందే లేచి మన కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి ఒక దీపం పెట్టి సూర్యనారాయణకి నమస్కారం చేసుకుంటే చాలండి, ప్రకృతితో నువ్వు కనెక్ట్ అయిపోతావు. నీవు ఏమనుకున్నా కూడా అది జరిగిపోతుంది. ఎందుకంటే అది నేను సాక్ష్యం నేనేనండి. నేను ఒక 15 ఏళ్ళ పైమాటే అనుకుంటా ఉండి, అప్పటి నుంచి నేను సూర్యోదయం లోపలే లేచి అన్ని పనులు చేసుకొని దీపం పెట్టుకొని సూర్యుడికి నమస్కారం చేసుకుంటానండి. అది మాకు ప్రాక్టీస్. ఈ విధంగా అన్ని సంవత్సరాలుగా నేను ఒక తపస్సులాగా చేస్తూ ఉన్నందువలన ఏమో ఈరోజు భగవంతుడు అన్నిటినీ అడగకుండానే ఇస్తూ ఉన్నాడు. అట్లా కనీసం ఒక ఆదివారం రోజైనా సరే సూర్యనారాయణకి ఇలాగా ఆర్ఘ్యం ఇచ్చేసి ఆయనకు ఒక నమస్కారం చేసుకోండి, ఆరోగ్యం చాలా బాగుంటుంది. మెయిన్గా ఆరోగ్య ప్రదాత ఆయనే కదండి. పశుపక్షాలకు కానీ జీవరాశులన్నిటికీ ప్రాణాన్ని ఇచ్చేది ఆ సూర్యనారాయణే. ఒక్కరోజు సూర్యుడు 2 రోజులు రాకపోతే మనం ఎంత ఇబ్బంది పడిపోతామో చూడండి. ఎంత ఎండనైనా మనం తట్టుకుంటాం కానీ ఇంక ఏ సీజన్ని తట్టుకోలేము. ఎండకైనా సరే ఏమంటే మనకు అన్ని పనులు జరగాలన్నా, మన బాడీ కూడా బాగా హుషారుగా ఉత్తేజంగా ఉండాలన్నా కూడా సూర్య భగవానుడు ఉండాల్సిందే. అప్పుడే అది కూడా మన ఇండియాలో సూర్య భగవానుడు బాగా వస్తాడు కాబట్టి మనకు ఎటువంటి రోగాలు కూడా రాకూడదు. అంటే మనం ఆ సూర్యుని అలా ఉపయోగించుకోవట్లేదు అని అనుకుంటాం, అంతే కదా. అందువల్లే మనకు రకరకాల రోగాలు వచ్చేస్తూ ఉన్నాయి. చర్మ వ్యాధులకు కానీ డి విటమిన్ లోపం ఉన్నా కానీ సూర్యకాంతి ఖచ్చితంగా అవసరము. మెడిసిన్ మీద కాకుండా ఇలా ఊరికే వచ్చే సూర్యుడి నుంచి కిరణాలు మనం తీసుకుంటే, ఫ్రీగా వచ్చే వాటిని తీసుకొని ఆరోగ్యంగా ఉండొచ్చు కదా. అదండి. ఇంకా నా పూజ అయితే ఏదో జరిగింది, ఏవో నాకు తెలిసిన 4 మాటలు చెప్పగలిగాను. ఇంకా ఈరోజు పూజ కార్యక్రమం అయిపోయింది. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుద్దాం. ఉంటాను అందరికీ.